అన్నట్టు ఈ వార్త చూసే ముంగట ఫ్యామిలీ ప్యాక్ బాడీ ఉన్నోళ్ళైతే నాదొక స్పెషల్ రిక్వెస్ట్ వల్ల గదేంటంటే ఇది చూసి నాకు కూడా గట్ల చేస్తలేదేంటి అని మాత్రం ఫీల్ కావద్దు, అస్సలు బాధపడద్దు, వినరు కదా. ఇక చూసేర్రి. చూస్తున్నారా బొత్త మీదకి ఎక్కిన బొజ్జ గణపయ్యను? అగో తొండం పాటును చూడు ఎట్లా కదిలిస్తుండో. వామ్మో, బొత్తను పిండి ముద్ద లెక్క మార్చి గణపతి తొండాన్ని తయారు చేసిండు కదా. వా సూపర్ కదనోళ్ళ. గురువుగారి పేరు SachidanandaYogi. కాకినాడ రామారావుపేటలుంటదినే యోగాశ్రమం. గణపతి దేవుణ్ణి తీరొక్క తీర్లు అందరు తయారు చేస్తున్నారు కదా. ఇక ఈ సచ్చిదానంద స్వామి ఆయనకు తెలిసిన విద్యలో చూపించిండు. ఇట్లా బొత్త మీద ఆయనకాయన పెయింటింగ్ వేసుకొని పర్ఫార్మెన్స్ ఇచ్చిండు. నౌలి చాలకు క్రియ అంటారట బొజ్జని ఇట్లా సన్నగా చేసి ఆడిచ్చుడును.
ముఖ్యంగా చాలామంది అనేక రకాలుగా వినాయకుడిని తయారు చేసి ఆ వినాయకుడిపై తమ యొక్క భక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు. ఒక yoga గురువుగా మన యొక్క యోగ శాస్త్రంలో చెప్పబడినటువంటి నౌలి క్రియ అనేటువంటి సాధన ద్వారా.
మొన్న పంద్రాగస్టు నాడైతే బొత్త మీద మూడు రంగులేసి గిట్లా రెపరెపలాడిచ్చిండ్రు. సూపర్ కదా నోళ్ళ. హా మరి ముందుగా అలా చెప్పినట్టు ఫ్యామిలీ ప్యాక్ మెయింటైన్ చేసేటోళ్ళు మీరైతే ఫీల్ కాకుర్రి, ఇది చూసి ఫాలో కూడా కాకుండ్రి. పొట్ట కండరాలు పట్టేస్తే ఆయనతో మసాజులు చేయించుకోవాల్సి వస్తుంది మరి.
మనం ఇప్పటి వరకు పేపర్ లేదా గోడపై బొమ్మలు వేయడం చూశాం. కానీ ఎవరూ ఇప్పటి వరకు చేయని రీతిలో పొట్ట కండరాలపై విభిన్న కళాకృతులు yoga ద్వారా చూపిస్తున్నారు కాకినాడ రామారావుపేటలో yoga గురువు సద్గురు SachidanandaYogi. Yoga శాస్త్రంలో చెప్పబడిన నౌలి అనే ప్రక్రియ ద్వారా ఆయన చేసే విభిన్న ఆకృతులు అందరినీ ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా పొట్ట కండరాలపై బొజ్జ గణపయ్యను చూపిన తీరు జాతీయ వార్తల్లో కూడా నిలిపింది. పొట్ట కండరాలపై శివలింగం, పూరి జగన్నాథుడి ఆయనలోని భక్తికి నిదర్శనాలు.
సమాజానికి చక్కని సందేశాన్ని ఇస్తూ SachidanandaYogi వృక్షో రక్షతి రక్షితః అంటూ చెట్టు ఆకృతిని, స్టాప్ స్మోకింగ్ అంటూ ఊపిరితిత్తుల ఆకారాన్ని, యోగాను ప్రచారం చేస్తున్నారు. సుమారు ముప్పైకి పైగా కళాఖండాలను తానే సొంతంగా అద్దంలో చూసుకుంటూ శరీరంపై రంగులు వేసుకుంటూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. రెండు వేల పదిలో అనారోగ్యం కారణంగా యోగాలోకి ప్రవేశించిన వీరు వ్యాధి నుండి కోలుకోవడమే కాకుండా అందరికీ yoga అందించేందుకు సన్యాస దీక్ష తీసుకుని యోగిగా మారారు.
ఈ యొక్క vinayakachavithi పర్వదినాన్ని పురస్కరించుకొని యోగశాస్త్రంలో చెప్పబడినటువంటి నౌలి క్రియ అనే భంగిమ ద్వారా వినాయకుని యొక్క ముఖం ఆకృతిని పొట్ట కండరాలపై చూపించాలనే ఉద్దేశంతో ఈ ప్రక్రియ చేయడం జరిగింది. ముఖ్యంగా మన భారతీయ సనాతన యోగ శాస్త్రంలో ఆరు రకాలైనటువంటి క్లెన్సింగ్ ప్రక్రియలు ఉంటాయి. వీటిని సత్క్రియలు అంటారు. ఈ సత్క్రియలో ప్రధానమైనది ఈ యొక్క నౌలి క్రియ. ఈ నౌలి క్రియలో మన యొక్క శరీరంలోని చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగుల్ని ఒకే లైన్లోకి తీసుకురావడం ద్వారా వినాయకుని యొక్క తొండం ఆకృతిని ఏర్పరచవచ్చు. ఈ విధంగా ఈ యొక్క vinayakachavithi పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ వినాయకుని యొక్క ముఖాన్ని చూపించాలి, ఆయనపై ఉన్నటువంటి భక్తిని ఈ యొక్క యోగాతో ప్రదర్శించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క భంగిమ చేయడం జరిగింది. ఇది ఎంతో మందిని ఆకర్షించింది. సో మరి ఈ విధంగా యోగాతో వినాయకుణ్ణి, ఆ యోగ గణపతిని ప్రదర్శించడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంది. ధన్యవాదములు.
పార్వతీ పరమేశ్వరుల తనయుడు అనంత రూపాలలో భక్తుల్ని కనువిందు చేసి కటాక్షిస్తున్నారు. yoga ప్రక్రియలను కండరాలతో గణపతి ఆకృతి భక్తుల్ని కనువిందు చేస్తోంది. కాకినాడ adiguru yoga పీఠానికి చెందిన yoga గురువు సద్గురు SachidanandaYogi vinayakachavithi సందర్భంగా యోగాసనంతో వినాయకుడిని ఆవిష్కరింపజేశారు. నౌలి క్రియ అనే భంగిమ ద్వారా తన పొట్ట కండరాలను వినాయకుని ఆకృతిలో ఏర్పరిచి యోగాసనంతో ప్రతిభను ఇనుమడింపజేశారు. విఘ్నేశ్వరుడిపైన తన భక్తి భావాన్ని చాటుకున్నారు. ఈ ప్రక్రియ చూపర్లను ఆకట్టుకుంది.
నా పేరు సద్గురు SachidanandaYogi, adiguru yogapeetham, Kakinada. మీ అందరికీ మొదటిగా vinayakachavithi శుభాకాంక్షలు. ఈ vinayakachavithi పర్వదినాన ముఖ్యంగా చాలామంది అనేక రకాలుగా వినాయకుడిని తయారు చేసి ఆ వినాయకుడిపై తమ యొక్క భక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు. ఒక yoga గురువుగా మన యొక్క యోగ శాస్త్రంలో చెప్పబడినటువంటి నౌలి క్రియ అనేటువంటి సాధన ద్వారా వినాయకుని యొక్క ముఖం ఆకృతిని ఏర్పరచాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రక్రియ చేయడం జరిగింది. దీన్ని మన యొక్క యోగాలో సక్రియలని ఉంటాయండి. ఇవి శరీరాన్ని ఇంటర్నల్గా శుభ్రపరిచేటువంటి సిక్స్ క్లెన్సింగ్ టెక్నిక్స్గా చెప్పబడ్డాయి. అందులో ప్రధానమైనది నౌలి క్రియ. ఈ నౌలి క్రియలో మన యొక్క శరీరంలోని చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగుల్ని ఒకే లైన్లోకి తీసుకురావడం ద్వారా ఆ వినాయకుని యొక్క తొండం ఆకృతి ఏర్పడుతుంది.
కాకినాడలో vinayakachavithi సందర్భంగా yoga గురువు SachidanandaYogi అద్భుతమైన విన్యాసం చేశారు. తన పొత్తి కడుపులోనే గణేశుని ఆకృతిని రూపొందించారు. యోగాలోని నౌలి క్రియతో పొట్ట కండరాలను బిగించడం ద్వారా వినాయకుడిని ఆకృతి సాధ్యమైందని SachidanandaYogi తెలిపారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు సద్గురు SachidanandaYogi, adiguru Yogapeetham, Kakinada. మీ అందరికీ మొదటిగా vinayakachavithi శుభాకాంక్షలు. ఈ vinayakachavithi పర్వదినాన ముఖ్యంగా చాలామంది అనేక రకాలుగా వినాయకుడిని తయారు చేసి ఆ వినాయకుడిపై తమ యొక్క భక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు. ఒక yoga గురువుగా మన యొక్క యోగ శాస్త్రంలో చెప్పబడినటువంటి నౌలి క్రియ అనేటువంటి సాధన ద్వారా వినాయకుని యొక్క ముఖం ఆకృతిని ఏర్పరచాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రక్రియ చేయడం జరిగింది. దీన్ని మన యొక్క యోగాలో సక్రియలని ఉంటాయండి. ఇవి శరీరాన్ని ఇంటర్నల్గా శుభ్రపరిచేటువంటి సిక్స్ క్లెన్సింగ్ టెక్నిక్స్గా చెప్పబడ్డాయి. అందులో ప్రధానమైనది నౌలి క్రియ. ఈ నౌలి క్రియలో మన యొక్క శరీరంలోని చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగుల్ని ఒకే లైన్లోకి తీసుకురావడం ద్వారా ఆ వినాయకుని యొక్క తొండం ఆకృతి ఏర్పడుతుంది. సో ఈ విధంగా యోగాతో ఆ ఒక్క విఘ్నేశ్వరుడిపై భక్తి భావాన్ని, అలాగే యోగాపై నాకుండేటువంటి అభిమానాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రయత్నం చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ యొక్క వినాయక చవితిని యోగాతో సెలబ్రేట్ చేసుకోవడం అనేది నాకు చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంది. మరొక మారు మీ అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. జై గురుదేవ్. నమస్తే. ఓం శ్రీ గురు.